ఆదోని నియోజకవర్గంలో మాజీ ఎమ్మెల్యే పెద్దలు మీనాక్షి నాయుడు గారి ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ ఆఫీస్ నందు సీనియర్ నాయకులు ఉమాపతి నాయుడు, అలాగే కార్యకర్తలు, లీడర్లు అందరూ సమక్షంలో యువ నాయకుడు నారా లోకేష్ బాబు గారి జన్మదిన శుభాకాంక్షలు, నలభై రెండవ జన్మదిన శుభాకాంక్షలు ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఈరోజు ఆయన విజయవంతం ఎలా ఏంటంటే మంగళగిరిలో ఫస్ట్ టైం నిలబడి ఓడిపోయి అక్కడే గెలిచాలనే సంకల్పంతో రాష్ట్ర వ్యాప్తంగా యువగళం పాదయాత్ర చేపట్టి యువతలోనైతేనేంటి, ఉద్యోగాల్లో అయితేనేంటి, కార్యకర్తలు అయితేనేంటి, రాష్ట్ర వ్యాప్తంగా ఎంతో భరోసానిస్తూ ముందుకు వెళ్ళి యువగళం పాదయాత్ర చాలా సక్సెస్ఫుల్ గా జరిగింది. అనంతరం రాష్ట్ర మంత్రిగా బాధ్యతలు తొలిసారిగా చేపట్టిన తర్వాత, రెండోసారి చేపట్టిన తర్వాత ఇప్పుడు చూస్తున్నాం దావోస్ పర్యటనలో అనేక లక్షల కోట్లు ఏపీ రాష్ట్రాన్ని హైదరాబాద్ కంటే ఎక్కువ తీర్చిదిద్దాలని చెప్పి, డెవలప్ చేయాలని చెప్పి, యువతకు ఎక్కువ ఉద్యోగాలు కల్పించాలనే ఉద్దేశంతో ఆ ఇతర రాష్ట్రాలతో పాటు పోటీ పడుతూ మన రాష్ట్రానికి అనేక పరిశ్రమలు తెచ్చేందుకు నారా లోకేష్ బాబు గారు ఈరోజు కృషి చేస్తున్నారు. అలాగే ఆయనకు చంద్రబాబు నాయుడు కూడా అలాగే మద్దతు పలుకుతూ పవన్ కళ్యాణ్ అయితేనేమి, మోడీ అయితేనేమి, ఈ కూటమి ప్రభుత్వంతో ముందుకెళ్లి రాష్ట్రంలో ప్రతి నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు కల్పించాలనే ఏకైక లక్ష్యంతో ఈరోజు నారా లోకేష్ గారు స్ఫూర్తిని మనమందరము అభినందించాలి, స్వాగతం పలకాలని చెప్పి ఆయన బర్త్డే సందర్భంగా దేవుడు ఆయనకు వందేళ్ల పాటు ఇలాగే ఆయువు ఆరోగ్యంతో పాటు ప్రజల ఆశీస్సులు కూడా ఉండాలని చెప్పి కోరుకుంటూ తెలియజేసుకుంటున్నాము.
తెలుగు నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వంకా మీనాక్షి నాయుడు గారి నాయకత్వం. తెలుగుదేశం, తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. ఎన్టీఆర్, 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 జోహార్ ఎన్టీఆర్.